నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నల్లమల్ల అటవీ ప్రాంతంలో పులుల గణన ప్రారంభమైంది. అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేసిన కెమెరాలను ఫారెస్ట్ అధికారులు, బయాలజిస్టులు పరిశీలించారు. ఏటా మార్చి 21న నిర్వహించే అటవీ దినోత్సవం సందర్భంగా పులుల గణన నిర్వహిస్తామని అటవీ రేంజ్ అధికారి చంద్రశేఖర్, బయాలజిస్టు రజనీకాంత్ తెలిపారు. 3వ బ్లాక్లో భాగంగా కొల్లాపూర్, అచ్చంపేట, లింగాల రేంజ్లలో గణన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గత ఏడాది కొల్లాపూర్ రేంజ్ పరిధిలో 9 పెద్ద పులులను గుర్తించినట్లు వివరించారు. ఇంకా పులుల సంఖ్య పెరిగే అవకాశమున్నట్లు బయాలజిస్టు రజనీకాంత్ తెలిపారు. నల్లమల అడవిలో వన్యమృగాల వేట, కలప అక్రమ రవాణా అరికట్టేందుకు నిఘా కెమెరాలు ఏర్పాటు చేశామని చంద్రశేఖర్ తెలిపారు.
కొల్లాపూర్ రేంజ్ పరిధిలో కొంచెం తిరిగి కొన్ని కెమెరా చెక్ చేయడం జరిగింది. ఇది ఎందుకు జరుగుతుంటుంది అంటే ప్రతి సంవత్సరం ఎన్ని పులులు ఉన్నాయి మన దగ్గర, మన ఏటీఆర్ సర్కిల్లో అన్నది జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరము ఎన్ని పులులు పెరుగుతున్నాయి, ఎన్ని పులులు కనబడతలేవు, ఎన్ని పిల్లలు పుట్టినవి, ఎన్ని చనిపోయినాయని నిర్ధారణ చేసుకోవడానికి, న్యాచురల్గా ఎన్ని చనిపోయినాయని తెలుసుకోవడానికి ఇది కంపల్సరీ గణన జరుగుతుంది. మనకి ఇది మూడో బ్లాక్ లో జరుగుతుంది. నాలుగో బ్లాక్ వచ్చేసి నల్గొండ డిస్ట్రిక్ట్ లో నాలుగో బ్లాక్ ఉన్నది.
మేము టైగర్ యొక్క గణన ఎలా ఉంటుందని మేము ఫేజ్ 4 మానిటరింగ్లో భాగంగా చేస్తున్నాము. ఎవ్రీ 2 స్క్వేర్ కిలోమీటర్ గ్రిడ్లో మేము కెమెరా పెట్టాము ఎంటైర్ కొల్లాపూర్ రేంజ్లో. ఈరోజు కొన్ని మేము కెమెరాలు చెక్ చేయడం జరిగింది. అంటే ఎన్ని పులులు ఉన్నాయి ఈ కొల్లాపూర్ రేంజ్లో, అదేవిధంగా ఎంటైర్ అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో అనేది మే 1 వీక్లో మేము ఇవ్వడం జరుగుతుంది. సో పులుల యొక్క గణన బాగానే పెరుగుతున్నాయి మన కొల్లాపూర్ రేంజ్లో.